Spectacular for <laughs> which needs to be given our round applause, oh. please. Clapping hands, please. హలో ఈ సభకు విచ్చేసినటువంటి హానరబుల్ మినిస్టర్ ఆఫ్ స్టేట్ ఫర్ హోమ్ అఫైర్స్ ఆఫ్ ఇండియా శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని వేస్త ఆహ్వానిస్తున్నాం ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ శ్రీ సిహెచ్ అంజిరెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ శ్రీ మల్కా కొమరయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం ఏడిఆర్ఎం సికింద్రాబాద్ శ్రీ ఆర్ గోపాలకృష్ణన్ కృష్ణన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం బండి సంజయ్ కుమార్ గారిని ఏడిఆర్ఎం సికింద్రాబాద్ శ్రీ ఆర్ గోపాలకృష్ణన్ గారు తులసి ముక్క మరియు షాల్వాతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం గారిని ఏడియారం సికింద్రాబాద్ గారు తులసి మొక్క మరియు షాలయాతో సన్మానిస్తారు సికింద్రాబాద్ గారు తులసి మొక్క మరియు షాలువాతో సన్మానిస్తారు శ్రీ మల్కాయ గారిని సికింద్రాబాద్ శ్రీ ఆర్ గోపాలకృష్ణన్ గారు తులసి మొక్క మరియు షాలువాతో సత్కరిస్తారు డివిజనల్ కమిషనర్ మేనేజర్ శ్రీ విశాలార్జున్ గారు తులసి మొక్క మరియు షాలాతో సన్మానిస్తారు ఇప్పుడు మన గౌరవ ముఖ్య అతిథి శ్రీ బండి సంజయ్ గారిని దీప ప్రజ్వలనానికి ఆహ్వానిస్తున్నాం హలో ఇప్పుడు అడిషనల్ డిజిటల్ రైల్వే మేనేజర్ శ్రీ ఆర్ గోపాలకృష్ణన్ గారు ఈ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు నమస్కారం దక్షిణ మధ్య రైల్వేకి ఓర్సే मंच पर उपस्थित सभी गणमान्य व्यक्तियों और आप सभी को सभी का स्वागत करता हूं हमारा सौभाग्य है कि आज हमारे बीच श्री बंदी संजय कुमार जी माननीय केंद्र राज्य मंत्री गृह मंत्रालय भारत सरकार श्री चंदन प्रभाकर बारू जी माननीय परिवहन एवं पिछड़ा कल्याण विभाग तेलंगाना सरकार श्री श्री अंजी रेड्डी गारू माननीय एमएलसी श्री मलिका कोमरैया माननीय मंडलसी और अन्य गणमान्य व्यक्ति उपस्थित हैं आज हमारे लिए एक यादगार अवसर है कि हमारे माननीय प्रधानमंत्री जी पूरे भारतीय रे रेल पर 103 स्टेशनों का पुनर्निर्माण अमृत भारत स्कीम के तहत देश को समर्पित कर रहे हैं इनमें से तीन स्टेशन करीमनगर वारंगल एवं बेगमपेट तेलंगाना और दक्षिण मध्य रेल के क्षेत्र में पड़ता है कुल तेलंगाना राज्य में अमृत भारत स्कीम के तहत 40 स्टेशनों का पुनर्निर्माण का कार्य प्रगति पर चल रहा है जिसमें कुल लागत लगभग दो करोड़ रुपए की है ये सभी कार्य अपने निर्धारित समय से चल रहे हैं और साउथ सेंट्रल वे में एक स्टेशनों पर छह करोड़ में चार राज्यों में तेलंगाना आंध्र प्रदेश महाराष्ट्र और कर्नाटका में चल रहा है इस स्टेशन का पुनर्निर्माण का कार्य इस नई पीढ़ी के आकांक्षों को पूरा करता है जैसे एयरपोर्ट जैसे सुविधाएं नया स्टेशन बिल्डिंग एंट्री एग्जिट ट्रैफिक और का इंप्रूवमेंट, प्लेटफॉर्म कवर लिफ्ट एस्केलेटर, फुट ओवर ब्रिज इत्यादि इन सभी प्रयासों से हम यात्रियों को ज्यादा सुविधाएं देने के लिए तरंतर कार्य कर रहे हैं मेरा दृढ़ विश्वास है कि आने वाले समय में तेलंगाना राज्य के रेल इंफ्रास्ट्रक्चर में सुधार बेहतर कनेक्टिविटी और रात्रि सुविधाओं के निर्माण पर जोर जारी रहेगा मैं पुनः गणमान्य व्यक्तियों को और आप सभी लोगों को इस कार्यक्रम में स्वागत करता हूं। धन्यवाद जय हिंद। थैंक यू सर ఇప్పుడు శ్రీ మల్కా కొమరయ్య గారు ఈ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు గుడ్ మార్నింగ్ ఈరోజు మన ముఖ్య అతిథి బండి సంజయ్ గారు మినిస్టర్ ఫర్ స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ పొన్నం ప్రభాకర్ గారు మినిస్టర్ తెలంగాణ గవర్నమెంట్ మా కోలీ అంజిరెడ్డి గారు ఎమ్మెల్సీ అండ్ గోపాల్ కృష్ణన్ ఏటీఆర్ఎం అండ్ మేయర్ గారు డిస్టిక్ బీజేపీ ప్రెసిడెంట్ అండ్ ఆల్ ది లీడర్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు మన మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత మన ఇండియాలో ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రైల్వేస్తో ఒక మ్యాప్ మాస్టర్ ప్లాన్ తీసుకొని అందరు వైష్ణవ్ గారు లీడర్షిప్లో ఇండియాలో ఉన్న ప్రతి రైల్వే స్టేషన్స్ను ఏబిసి కేటగిరీగా విభజించి అన్ని రైల్వే స్టేషన్స్ను మన ఎయిర్పోర్ట్స్కు ఈక్వల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది అందులో భాగంగానే ఈరోజు కరీంనగర్ వరంగల్ అండ్ బేగంపేట్ ఈ మూడు రైల్వే స్టేషన్స్ను మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు వర్చువల్గా ఓపెన్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు అండర్ బ్రిడ్జెస్ కానీ లేకుంటే ఓవర్ ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ కానీ ఇండియన్ రైల్వేస్లో లాస్ట్ లెవెన్ ఇయర్స్లో చేసినంత ప్రగతి ఎప్పుడూ జరగలేదు తర్వాత మన రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చరు వరల్డ్లో అమెరికా ఆర్ యూరోప్ ఏ కంట్రీకి కూడా తగ్గకుండా ఇంకొక ఫైవ్ టెన్ ఇయర్స్లో మనం మనం మన రైల్వే సిస్టాన్ని అంత బాగా చేయగలుగుతారు దానికి మన మిడిల్ క్లాస్ అప్పర్ మిడిల్ క్లాస్ మన విలేజ్లో ఉండే ఆ టౌన్స్లో ఉండే ప్రతి ఒక్కరు ఈ ఫెసిలిటీని అంటే ఎకనామికల్గా కాస్ట్ చీప్తో మన మంచి ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ని ఎయిర్పోర్ట్ అనుభవంతో ఆ ను ఎంజాయ్ చేయకపోతున్నారు అంటే ఇప్పుడు మన ఎయిర్పోర్ట్స్ సికింద్రాబాద్ కానీ చెర్లపల్లి కానీ మన వరంగల్ కానీ అదేవిధంగా ఇండియాలో ఉన్న ఇగ్నోర్ కానీ ఆల్ రైల్వే స్టేషన్స్ బాంబే ఢిల్లీ అవన్నీ కూడా ఇంకొక ఫైవ్ ఇయర్స్లో ప్రతి రైల్వే స్టేషన్స్లో ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఒక అన్ని ఫెసిలిటీస్ ఎస్కలేటర్స్ అంటే ఎయిర్పోర్ట్లో ఏ విధంగా ఫెసిలిటీ ఉంటాయో ప్రతిదీ ఈక్వల్గా మన రైల్వేకు ఆ విధంగా రాబోతున్నాయి తర్వాత రైల్వే సిస్టమ్స్ని కూడా స్పీడ్ని కూడా చాలా ఇంప్రూవ్ చేయడం అయింది తర్వాత బోగీస్ నెంబర్ ఆఫ్ బోగిస్ కూడా ఇంప్రూవ్ చేశారు తర్వాత ఎఫిషియన్సీ ఇంప్రూవ్ అయింది ఒకప్పుడు మనం స్టీల్తో మనం రైలు నడిపేది స్టీల్ పోయి డీజిల్ పెట్టారు డీజిల్ పోయి ఇప్పుడు ఎలక్ట్రిఫికేషన్ అయింది నెక్స్ట్ హైడ్రోజన్ మనకు ఫ్యూచర్లో తో నడిచే ఇంజన్స్ వస్తాయి కాబట్టి మనం మన అందరం కూడా చాలా అదృష్టవంతులము ప్రైమ్ మినిస్టర్ గారు మోడీ లీడర్షిప్లో ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనము నంబర్ వన్ పొజిషన్కు కాంపిటేట్ చేయగలుగుతున్నాము ఆ విధంగా ప్రతి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిపార్ట్మెంట్ అన్నీ కూడా రైల్వేస్ కానీ రోడ్స్ కానీ ఎయిర్లైన్స్ కానీ డిఫెన్స్ కానీ ప్రతి దాంట్లో మనము ముందుకు వెళ్ళబోతున్నాము ఆల్రెడీ ఇప్పుడు మనం లెవెన్త్ పొజిషన్ నుంచి ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పటి నుంచి మనం ఫోర్త్కు ఆల్రెడీ వచ్చేసాం నెక్స్ట్ ఇయర్లో మనం ఫిఫ్త్కి వెళ్ళిపోవాలి సారీ థర్డ్కి వెళ్ళిపోతున్నాము తర్వాత నెంబర్ వన్ పొజిషన్కు ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనం ఎడ్డి తిరిగి చేస్తాము కాబట్టి దానికి మన ప్రజలందరము మనమందరము గవర్నమెంట్కు సహకరిస్తే మనం డెఫినెట్గా విచిత్ భారత్ను ట్వంటీ ఫార్టీ సెవెన్లో చూస్తామని కోరుకుంటూ దానికి అందరము మన గవర్నమెంట్స్ సపోర్ట్ చేస్తూ వాళ్ళను మంచి సపో మన గెలిపించుకుంటూ పోతే మనం ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనం నెంబర్ వన్ కంట్రీ కాబోతున్నాము కోరుకుంటూ ముగిస్తాం ఇప్పుడు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ శ్రీ అంజరెడ్డి గారు ఈ వేడుకను ఉద్దేశించి మాట్లాడతారు ఈరోజు అమృత్ భారత్ రైల్వే స్టేషన్ ఓపెనింగ్ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చిన కేంద్ర మంత్రి వర్యులో బండి సంజయ్ కుమార్ గారు అదేవిధంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అదేవిధంగా నాతో పాటు ఎమ్మెల్సీ కుమరా గారు రైల్వే డీజీ మురళీకృష్ణ గారు అదేవిధంగా ఓపెనింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీడియా మిత్రాలు కూడా ఈరోజు ప్రపంచంలో భారతదేశం శక్తి సైనికంగా ఏ విధంగా ఉందో మోదీ గారు ప్రపంచానికి చూపించడం జరిగింది అదేవిధంగా రైల్వే స్టేషన్లు నూట మూడు భారతదేశంలో ఓపెన్ ఓపెనింగ్ చేయబడతా ఉన్నది అమృత్ భారత్ రైల్వే స్టేషన్ లో ప్రపంచానికి దీటుగా ఏ విధంగా ఓపెన్ అవుతుందో ప్రతి ఒక్కరు చూస్తా ఉన్నారు ఇక్కడ రైల్వే స్టేషన్ లో మన తెలంగాణ చూస్తే కరీంనగర్ ఒకటి వరంగల్ ఒకటి బేగంపేట ఒకటి ఓపెన్ చేయడం జరుగుతూ ఉన్నది రాబోయే రోజుల్లో భారతదేశంలో రోడ్స్ అయినా రైల్వేస్ అయినా ప్రపంచానికి నీటుగా ఓపెన్ చేయడానికి శక్తివంతంగా మోదీ గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు డెవలప్మెంటే మనకు ఆదర్శంగా ఉండడానికి ఆస్కారం ఉన్నది అదేవిధంగా రాబోయే రోజుల్లో గతంలో రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ఉంటే ఈ రోజు ఐదు వేల ఐదు వేల కిలోమీటర్లు పైచిట్టు డెవలప్మెంట్ అయింది రోడ్స్ సుమారు ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లు కూడా వెచ్చించడం జరిగింది అదేవిధంగా మన తెలంగాణలో నలభై రైల్వే స్టేషన్లు అమృత భారంలో తీసుకోవడం జరిగింది సుమారు ఐదు వేల కోట్ల అమౌంట్తో డెవలప్ చేస్తా ఉన్నారు ఇప్పుడు మూడు రైల్వే స్టేషన్లు ముప్పై కోట్లతోని ఒకటి సుమారు ముప్పై కోట్లతో కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ప్రపంచంతో ధీటుగా రాబోయే రోజుల్లో ఏ విధంగా అయితే ఉన్నదో ప్రపంచాన్ని ధీటుగా రైల్వే స్టేషన్లైనా ఎయిర్పోర్ట్ గా ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా ఉంటుంది గతంలో కూడా ఒకటి బుల్లెట్ ట్రైన్ కూడా అహ్మదాబాద్ టు బాంబే అది మూడు వందల కిలోమీటర్లో ఆల్రెడీ అయింది లక్ష ఎనిమిది వేల కోట్లతో డెవలప్ డెవలప్ చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో కూడా హైదరాబాద్ నుంచి బాంబే హైదరాబాద్ టు హైదరాబాద్ టు ఏది అమరావతి హైదరాబాద్ టు బెంగళూరు ఇవి కూడా రాబోయే రోజుల్లో కూడా రావాలనుకుంటే మేము కూడా మోదీ గారికి ఇన్విటేషన్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది రాబోయే రోజుల్లో రవాణా సంఘం ఎంత అభివృద్ధి చెందుతుందో దీన్ని బట్టి ఆలోచించుకోవాలి దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ఎందుకంటే వేగోట పెంచి ఎలక్ట్రికల్ అన్ని హండ్రెడ్ పర్సెంట్ వరకే ఎలక్ట్రికల్ ట్రైన్లు చేయడం జరిగింది ఇంకోటి రాబోయే రోజుల్లో మనందరికీ ఆదర్శవంతంగా ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా తీర్చేయడానికి మోదీ గారి కంకణం కట్టుకొని ఉన్నది మనందరం సహకారం చేస్తే రాబోయే రోజుల్లో భారతదేశం కూడా అగ్రగాని ఎందుకంటే ప్రపంచంలో మూడో ఆర్థిక దేశం ఉన్నది రాబోయే రోజుల్లో కూడా